సవరణ చేసుకోవడానికి మరొకసారి అవకాశం ఇవ్వనున్నట్టు నాకు ఈ యొక్క వార్తా సారాంశం తెలియజేస్తుంది. ఎందుకంటే చాలామంది మిత్రులు కొందరు మామూలుగా మార్క్స్ ఎంటర్ చేస్తారు, హాల్ టికెట్ నెంబరు తప్పు పోయింది. సో వివరాలకు సవరణ కోసం మరొకసారి అవకాశం కల్పి కల్పిస్తున్నట్టు ఇది రెండు మూడు రోజుల లోపల బహుశా కల్పించనున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ యొక్క వార్త యొక్క సారాంశం: ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కులు, హాల్ టికెట్, ఇతర పలు వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడంలో దొర్లిన తప్పులను సవరణకు పాఠశాల విద్యాశాఖ అభ్యర్థులకు మరొక అవకాశం ఇవ్వనుంది. డిఎస్సి తుదికి విడుదలైన విడుదలైన నేపథ్యంలో పదుల సంఖ్యలో అభ్యర్థులు టెట్ వివరాలను, తప్పులను సవరించాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి తరలివస్తున్న నేపథ్యంలో అవి సవరించకుండా జిఆర్ఎల్ అంటే జనరల్ మెరిట్ లిస్ట్ను ఇస్తే సమస్యలు ఎదురవుతాయని భావించిన అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రెండు రోజుల పాటు సవరణలకు అవకాశం ఇవ్వనున్నారు. వ్యక్తిగతంగా అభ్యర్థుల ఫోన్లకు కూడా సంక్షిప్త సందేశాలు పంపించనున్నారు. నేడు రేపు సవరణలకు అవకాశం ఇస్తూ అధికారికంగా ప్రకటించనున్నారు. సో డియర్ ఫ్రెండ్స్, మీరు ఎవరైతే కొందరు ఏం చేస్తున్నారంటే మార్క్స్ ఎంటర్ అయినాయి కానీ హాల్ టికెట్ నెంబర్స్ తప్పుపడ్డది, తర్వాత కొందరికి టెట్ మార్క్స్ కూడా ఎంటర్ కాలేదు, తర్వాత ఇతర రెండు రోజుల పాటు సవరణలకు ఇక్కడ కేర్ఫుల్గా చూడండి, రెండు రోజుల పాటు సవరణలకు అవకాశం ఇవ్వనున్నారు. అక్కడ దయచేసి చూడండి కాషియస్గా. మనం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మనకు అప్లికేషన్ రీడౌన్లోడ్ చేసుకోవాలి, చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఏంది అంటే ఈ కంప్యూటర్ వ్యక్తులను నమ్మవద్దని కాదు, కానీ మళ్ళొకసారి మీరు ప్రింట్అవుట్ సబ్మిట్ చేసే ముందు మనం ఖచ్చితంగా ప్రింట్అవుట్ తీసుకోవాలి. ప్రింట్అవుట్ చేసుకొని కరెక్ట్ చేసిందా లేదా అనేది ఏదైనా ఇది టూ డేస్లో ఇస్తారని చెప్తున్నారు. సో టెట్ వివరాల సవరణకు మరొక అవకాశం ఇవ్వనున్నట్టు ఉపాధ్యాయ అర్హత పరీక్ష మార్కులు, హాల్ టికెట్, ఇతర పలు వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడంలో దొరికిన తప్పులను సవరించుటకు పాఠశాల విద్యాశాఖ అభ్యర్థులకు మరొక అవకాశం ఇవ్వనున్నది. డిఎస్సి తుదికి విడుదలైన నేపథ్యంలో పదుల సంఖ్యలో అభ్యర్థులు టెట్ వివరాలను, తప్పులను సవరించాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి తరలివస్తున్న నేపథ్యంలో అవి సవరించకుండా జీఆర్ఎల్ ఇస్తే సమస్యలు ఎదురవుతాయని భావించిన అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రెండు రోజుల పాటు సవరణలకు అవకాశం ఇవ్వనున్నారు. వ్యక్తిగతంగా అభ్యర్థుల ఫోన్లో కూడా సంక్షిప్త సందేశాలు పంపించనున్నారు. నేడు రేపు సవరణలకు అవకాశం ఇస్తూ అధికారికంగా ప్రకటించున్నారు. సో ఈ అవకాశాన్ని తప్పనిసరిగా వినియోగించుకోవాలి, మనం అలర్ట్గా ఉండాలి. ఓన్లీ టూ డేస్ ఇస్తున్నట్టు తెలుస్తుంది కాబట్టి ఎప్పుడు ఇస్తారు అప్పుడు దయచేసి మనకి ఏమేమి ఎర్రర్స్ ఉన్నాయో వాటిని సవరించుకోవడానికి ఏమి ఇస్తారో మనకు అందులో ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది. తప్పనిసరిగా టెట్కి సంబంధించింది మాత్రం వెరీ ఇంపార్టెంట్. మన కొత్త మార్క్స్ ఏవైతే ఎంట్రీ చేయదలుచుకున్నారో వారి యొక్క హాల్ టికెట్ నెంబర్ ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. మార్క్స్ కూడా ఎంటర్ అయిన తర్వాతనే సబ్మిట్ కొట్టాల్సి ఉంటున్న విషయం మీకు తెలిసిందే. So thank you for watching this video. Kindly share this video for your friends also. Thank you అండి. Thank you very much.